హలో హాయ్ అండి అందరికీ, welcome back to our channel. నేను మీ నందిని. ముందుగా మీ అందరికీ నా తరపున బతుకమ్మ అండ్ దసరా శుభాకాంక్షలు. ఈరోజు ఈ వీడియో వచ్చేసి అమ్మవారికి ఒక్కొక్క రోజు ఒక్కొక్క నైవేద్యంగా పెడుతూ ఉంటాం కదండి. సో అమ్మవారికి ఎంతో ఇష్టమైన 9 రకాల నైవేద్యాలను నేనైతే మీకు ఈ వీడియోలో చూపిస్తున్నాను. సో ఇది చాలా సింపుల్గా చాలా త్వరగా ఎలా చేసుకోవాలి అన్నదైతే ఈ వీడియోలో చూపిస్తానండి. వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు కూడా చూసేయండి. ఇప్పుడు ముందుగా అమ్మవారికి అయితే మొదటి రోజు కట్టె పొంగల్ పెడతారు కదండి. సో దానిని ఎలా చేసుకోవాలి ఏంటి అనేది చూద్దాం. ముందుగా దీనికోసం ఒక కప్పు బియ్యం, ఒక 3/4 కప్పు వరకు పెసరపప్పును తీసుకోండి. దీనిని శుభ్రంగా 3 సార్లు కడిగేసి ఈ విధంగా వాటర్లో ఒక 10 నిమిషాలు నానబెట్టుకోండి. ఇప్పుడు 10 నిమిషాల తర్వాత బియ్యం నానతాయి కదండి. బియ్యం అండ్ పప్పు కుక్కర్లో వేసుకొని 1.5 కప్పుకి ఒక 5-6 కప్పుల వరకు వాటర్ని పోసుకోండి. దీంట్లోకి చిటికెడు పసుపు, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ఉప్పును కూడా వేసేసుకొని ఇప్పుడు మూతను పెట్టేసుకోండి. మీడియం ఫ్లేమ్లో ఒక 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోండి. ఆవిరంతా పోయిన తర్వాత మూతను తీసి చూడండి. చూసారు కదా, పప్పు అని బియ్యం అయితే పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. ఈ విధంగా మెత్తగా, అలాగే ఇలా కొంచెం లూజ్ ఉండాలి, టైట్ అయితే ఉండకూడదు. ఇలా ఉన్నప్పుడు దీనిని పక్కన ఉంచేసుకోండి. ఇప్పుడు దీని పోపు కోసం అనేది స్టవ్ వెలిగించుకొని చిన్న కళాయిని పెట్టుకొని దాంట్లోకి నెయ్యిని కానీ లేదా నూనె కానీ పోసుకోండి. ముందుగా జీడిపప్పులు, శనగపప్పు, అలాగే సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి, జీలకర్ర, ఆవాలు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే ఇవంతా వేగిన తర్వాత మంచిగా కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఈ పోపునంతా ఒక నిమిషం పాటు బాగా వేగనివ్వండి. ఇలా వేగిన ఈ పోపుని ఇప్పుడు దీంట్లోకి వేసేసుకోండి. అంతే, దీన్ని అంతా కూడా బాగా ఈ పోపు అంతా కలిసేలా దీన్ని మొత్తం కూడా కలుపుకోండి. ఇదంతా పోపు బాగా కలిసేలా కలుపుకొని మూతను పెట్టేసి ఒక 5 నిమిషాలు పక్కకు ఉంచుకోండి. ఆ పోపు అంతా రైస్కి పట్టి టేస్ట్ బాగుంటుంది. అంతే అండి, కట్టె పొంగల్ అయితే రెడీ అయిపోయింది. దీన్ని ఒక బౌల్లో వేసేసి అమ్మవారికి మనం నైవేద్యంగా పెట్టుకోవచ్చు. చాలా ఈజీ అండి. ఇప్పుడు రెండో రోజు అమ్మవారికి నైవేద్యంగా పులిహోరను పెడతారండి. నేనైతే ఇక్కడ చింతపండు పులిహోరను చేశాను. ముందుగా దీనికోసం ఒక 50 గ్రాముల వరకు చింతపండును తీసుకొని కడిగి ఉంచుకోండి. ఇప్పుడు కడిగిన ఈ చింతపండులోకి వేడి వాటర్ని పోసేసి ఒక 10 నిమిషాలు నాననివ్వండి. ఇలా నానిన తర్వాత స్టవ్ మీద ఒక కళాయిని పెట్టుకోండి. హాఫ్ టీ స్పూన్ ఆయిల్ని పోసుకొని మనం ఈ విధంగా చింతపండు గుజ్జుని మొత్తాన్ని కూడా తీసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి హాఫ్ టీ స్పూన్ ఉప్పు, హాఫ్ టీ స్పూన్ పసుపును కూడా వేసి దీన్ని బాగా కలుపుకుంటూ ఈ విధంగా దగ్గరకు అయ్యేంత వరకు ఉడికించుకోండి. ఇలా ఉడికిన తర్వాత దీనిని అంతా ఒక గిన్నెలో వేసుకొని పక్కన చేసుకోండి. ఇప్పుడు రైస్ కోసం అనేసి ఒక గిన్నెలో ఒక అరకిలో వరకు రైస్ను తీసుకొని దీన్ని 2-3 సార్లు శుభ్రంగా కడిగేసి ఒక గ్లాసు బియ్యానికి 2 గ్లాసులు వాటర్ని పోసుకోవాలి. అంటే ఇక్కడ నేను 2 గ్లాసులు బియ్యం తీసుకున్నా కాబట్టి 4 గ్లాసుల వరకు అయితే వాటర్ని తీసుకున్నాను. ఇప్పుడు ఉడికించేటప్పుడు కొంచెం ఆయిల్ అలాగే సాల్ట్ని వేసి ఉడికించుకోండి. ఈ విధంగా పొడి పొడిగా వస్తుంది ఆయిల్ వేయటం వలన. ఇప్పుడు దీనిని అంతా కూడా ఒక బేషన్లో వేసేసుకొని పూర్తిగా చల్లారనివ్వండి. ఇప్పుడు పోపు కోసం అనేసి అయితే స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకోండి. ఒక గంట వరకు ఆయిల్ని పోసుకొని దీంట్లోకి ముందుగా ఒక కప్పు పల్లీలు అలాగే కొంచెం శనగపప్పును వేసుకోండి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి కొద్దిగా మినప్పప్పు, అలాగే హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆవాలు వేసుకొని వీటిని కూడా కొంచెం వేగనివ్వండి. ఇప్పుడు దీంట్లోకి ఒక 5-6 వరకు ఎండుమిర్చిని వేసుకోండి. మీకు కావాలంటే ఇక్కడ పచ్చిమిర్చిని కూడా వేసుకోవచ్చు. అలాగే ఒక గుప్పెడు కరివేపాకును కూడా వేసుకొని ఇది ఒక్క నిమిషం పాటు బాగా వేయించుకోండి. ఇలా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆపేసుకొని ఇప్పుడు దీంట్లోకి పావు టీ స్పూన్ వరకు పసుపును వేసుకోండి. ఇప్పుడు దీన్ని స్టవ్ ఆపేసుకున్నాం కదా, ఇప్పుడు దీనిని అంతా కూడా దించేసి ఇప్పుడు మనం ముందుగా ఉడికించుకున్న రైస్లోకి ఈ విధంగా చింతపండు గుజ్జును వేసుకోండి. అలాగే ఇప్పుడు పోపును కూడా మొత్తం వేసుకోండి. ఇలా పోపు అంతా కూడా వేసుకొని ఇప్పుడు దీంట్లోకి కొంచెం మీ టేస్ట్కి సరిపోయిన సాల్ట్ను కూడా వేసేసుకొని దీన్ని మొత్తం బాగా కలుపుకోండి కలిసేలా. చూసారు కదా, ఈ విధంగా బాగా కలిసేలా కలుపుకున్నారంటే చింతపండు పులిహోర అన్నది కూడా రెడీ అయిపోయినట్టే. పులుపు ఉప్పు అన్నది మీ టేస్ట్కి సరిపోను వేసుకోండి. చింతపండు పులిహోర అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మూడో రోజు అమ్మవారికి అయితే అల్లం గారెలండి. వీటిని ప్రిపేర్ చేసుకోవటానికి ముందైతే మినప్పప్పును ఒక గ్లాస్ తీసుకొని ఒక 3-4 గంటలు నానబెట్టుకోండి. దాన్ని మిక్సీ జార్లో కానీ గ్రైండర్లో కానీ వేసుకొని ఈ విధంగా మెత్తటి పేస్ట్లా పట్టేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి సన్నగా కట్ చేసిన అల్లం ముక్కలు అలాగే సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి ముక్కలను వేసుకొని ఇప్పుడు దీంట్లోకి సరిపోను ఉప్పును కూడా వేసుకొని దీన్ని మొత్తం కూడా బాగా ఒక 2 నిమిషాల పాటు కలుపుకోండి. చూసారు కదా, ఈ విధంగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత దీన్ని పక్కన ఉంచుకొని స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపోను ఆయిల్ని పోసుకోండి. ఈ ఆయిల్ వేడైన తర్వాత ఇప్పుడు మన చేతికి కొంచెం తడి చేసుకొని ఈ విధంగా పిండి ముద్దను తీసుకోండి. చూసారు కదా, ఇలా పిండిని తీసుకొని ఇలా హోల్ పెట్టేసి వేడైన ఆయిల్లోకి ఈ విధంగా వదిలినామంటే అల్లం వడలు అన్నది రెడీ అయిపోతాయి.
అంతే అండి. ఈ విధంగా చేతికి కొంచెం వాటర్ని రాసుకొని పిండిని తీసుకొని ఈ విధంగా అన్నామంటే ఆయిల్లోకి ఈజీగా ఊడొచ్చేస్తాయి. ఇవి ఎర్రగా రెండు వైపులా కాల్చుకొని మనం ఒక ప్లేట్లోకి తీసుకున్నామంటే అల్లం గారెలు కూడా రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు నాలుగో రోజు అమ్మవారికి సేమియా పాయసం. ఈ సేమియా పాయసాన్ని చేసుకోవటం కోసం ముందుగా స్టవ్ వెలిగించుకొని కళాయిని పెట్టుకోండి. దీంట్లోకి ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని వేసుకోండి. నెయ్యి వేడైన తర్వాత కొన్ని జీడిపప్పు పలుకులు వేసుకోండి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి కిస్మిస్లను కూడా వేసుకొని ఇవి బాగా వేయించుకోవాలి. ఇవి మంచిగా ఈ విధంగా వేగిన తర్వాత వీటన్నింటినీ కూడా తీసుకొని ఒక బౌల్లో వేసుకోండి. ఈ విధంగా వేసుకున్న వాటిని వీటిని ఇప్పుడు పక్కకు ఉంచుకోండి. ఇప్పుడు ఇదే నెయ్యిలోకి ఒక కప్పు వరకు మీరు ఏ కప్పుతో అయితే తీసుకుంటారో ఆ కప్పు వరకు సేమియాను కూడా తీసుకొని ఇవి మంచిగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఈ విధంగా వేయించుకోండి. ఇలా కలర్ వచ్చిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి మనం ఏ కప్పుతో అయితే సేమియాని తీసుకున్నామో అదే కప్పుతో 1.5 కప్పు వరకు వాటర్ని పోసుకోండి. ఈ విధంగా వాటర్ని పోసేసుకొని ఒక 3 నిమిషాల పాటు మూతను పెట్టేసుకొని సేమియాని అయితే ఉడికించుకోండి. ఈ విధంగా కొంచెం ఉడికిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి అదే కప్పుతో ఒక 4 కప్పుల వరకు పాలను కూడా పోసుకోండి. చూసారు కదా, ఈ విధంగా పాలను పోసుకొని ఒకసారి కలుపుకొని మూతని కొంచెం ఓపెన్ చేసుకొని ఈ విధంగా మూతను పెట్టుకోండి. ఇప్పుడు మూతను తీసి చూడండి. చూసారు కదా, సేమియా అన్నది అయితే ఈ విధంగా ఉన్నప్పుడు కొంచెం హాఫ్ టీ స్పూన్ వరకు యాలకుల పొడిని కూడా వేసుకొని ఆ తర్వాత మనం ఏ కప్పు తీసుకున్నామో అదే కప్పుతోటి 1.25 కప్పు షుగర్ని కూడా తీసుకోండి. షుగర్ని కూడా తీసుకొని ఇప్పుడు ఇదంతా కూడా బాగా ఉడికించుకోండి. ఒక 5 నిమిషాల తర్వాత సేమియా అయితే ఉడికిపోతుంది. ఇలా గంటలోకి తీసుకొని ఒక సేమియాని ఈ విధంగా నొక్కామంటే చూసారు కదా, 2 ముక్కలుగా అవ్వాలి, అలాగే మెత్తగా ఉండాలి. ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసుకున్న జీడిపప్పు అలాగే కిస్మిస్లను కూడా వేసుకొని స్టవ్ ఆపేసుకోండి. స్టవ్ ఆపేసుకొని దించుకోండి. చూడండి, ఈ విధంగా మరీ గట్టిగా కాకుండా లూజుగా కాకుండా ఇలా ఉండేటట్టు చూసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ఒక 5 నిమిషాల తర్వాత చల్లారిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి ఒక హాఫ్ కప్పు వరకు కాగబెట్టి చల్లారిన పాలను కూడా పోసుకోవాలి. ఇలా పోసుకోవటం వల్ల సేమియా అన్నది చల్లారిన తర్వాత కూడా గట్టి పడకుండా ఉంటుంది. కాబట్టి ఇప్పుడు దీనిని కూడా మనం బౌల్లో వేసుకొని అమ్మవారికి నైవేద్యంగా పెట్టుకోవచ్చు. అంతేనండి, సేమియా పాయసం కూడా రెడీ.
ఇప్పుడు మనం 5వ రోజు అమ్మవారికి దద్దోజనం. దీనికోసం ముందుగా రైస్ని అయితే ఉడికించుకోవాలి. ఉడికించిన తర్వాత ఇలా గిన్నెలో వేసుకొని దీన్ని బాగా మెత్తగా మెదుపుకోవాలి. దీన్ని పప్పు గుత్తి పెట్టైనా సరే ఈ విధంగా మెత్తగా మెదుపుకోండి అన్నాన్ని. ఇలా అన్నాన్ని కూడా మెదుపుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి కాల్చి చల్లార్చిన పాలను ఒక కప్పు వరకు పోసుకోండి. దీన్ని కూడా ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి ఒక కప్పు వరకు పెరుగును కూడా వేసుకోండి. తీయటి పెరుగు వేసుకోండి అండి. అలా అయితేనే పెరుగు అదే రైస్ అన్నది పుల్లగా అవ్వకుండా ఉంటుంది. ఇలా ఒక కప్పు వరకు పెరుగును కూడా వేసుకొని దీన్ని మొత్తాన్ని కూడా మంచిగా కలుపుకొని దీంట్లోకి కొంచెం సాల్ట్ని కూడా వేసుకొని బాగా కలిపేసి రైస్ అన్నది మరీ గట్టిగా కాకుండా అలా అని లూజ్గా కాకుండా ఈ విధంగా ఉండేటట్టు చూసుకోండి. ఇప్పుడు దీనిని పక్కన ఉంచుకోండి. పోపు కోసం కళాయి పెట్టుకొని ఒక గంట వరకు ఆయిల్ని పోసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత హాఫ్ టీ స్పూన్ ఆవాలు, అలాగే హాఫ్ టీ స్పూన్ శనగపప్పు, అలాగే కొన్ని జీడిపప్పు పలుకులను కూడా వేసుకోండి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి హాఫ్ టీ స్పూన్ అంతా జీలకర్రని కూడా వేసుకోండి. అలాగే ఈ విధంగా కట్ చేసిన ఒక 2 పచ్చిమిర్చీలని, ఒక ఎండుమిర్చిని కూడా తుంచుకొని వేసుకోండి. ఇవి ఇప్పుడు ఒక నిమిషం పాటు వేగిన తర్వాత దీంట్లోకి ఒక 7-8 వరకు మిరియాలను వేసుకోండి. అలాగే ఒక 2 రెమ్మల వరకు కరివేపాకును కూడా వేసుకొని ఈ పోపు అంతా కూడా బాగా వేగేంత వరకు వేయించుకోండి. మీకు కావాలంటే సన్నగా కట్ చేసిన అల్లం ముక్కలు అలాగే ఇంగు కూడా వేసుకోవచ్చండి. ఇప్పుడు స్టవ్ ఆపేసుకొని ఈ పోపునంతా కూడా మనం కలుపుంచుకున్న పెరుగు రైస్లోకి వేసుకోండి. చూసారు కదా, ఈ రైస్లోకి వేసుకొని ఈ పోపు అంతా కూడా రైస్కి బాగా పట్టేలా బాగా కలుపుకోండి. ఈ విధంగా కలిపి ఒక 5 నిమిషాల పాటు మూతను పెట్టేసి పక్కన ఉంచుకోండి. ఆ తర్వాత ఒక బౌల్లోకి సర్వ్ చేసుకున్నామంటే దద్దోజనం అన్నది కూడా రెడీ అయిపోతుంది. చూసారు కదా, చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు 6వ రోజు అమ్మవారికి రవ్వ కేసరిని పెడుతూ ఉంటారండి. కాబట్టి ఈ రవ్వ కేసరిని ఎలా చేసుకోవాలన్నది చూద్దాం. ముందుగా దీనికోసం మనం ఏ కప్పుతో అయితే రవ్వను తీసుకుంటామో అదే కప్పుతోటి ఒక 4 గ్లాసుల వరకు వాటర్ని తీసుకోవాలి. ఇలా వాటర్ని తీసుకొని ఇప్పుడు దీంట్లోకి కొంచెం ఫుడ్ కలర్ని వేసుకోండి. నచ్చితే, లేదు అంటే స్కిప్ చేయొచ్చు. దీనిని స్టవ్ మీద పెట్టుకొని బాగా వాటర్ అన్నది మరిగించుకోవాలండి. ఇలా కొంచెం ఫుడ్ కలర్ని వేసుకొని ఒక పక్క ఈ వాటర్ మరుగుతూ ఉన్నప్పుడు ఇంకొక పక్క స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకోండి. ఇప్పుడు దీంట్లోకి నెయ్యిని వేసుకోండి. ఇలా ఒక 3-4 స్పూన్ల వరకు నెయ్యిని వేసుకొని ఇప్పుడు దీంట్లోకి జీడిపప్పు, బాదం అలాగే కిస్మిస్ను ఈ విధంగా వేసుకోండి. బాదంని కొంచెం కట్ చేసి వేసుకోండి. ఆ తర్వాత కిస్మిస్, జీడిపప్పు వీటిని అన్నింటినీ కూడా ఒక 2 నిమిషాల పాటు వేయించుకోండి. ఇలా వేగిన తర్వాత వీటిని అన్నింటినీ కూడా ఒక బౌల్లోకి తీసుకోండి.
చూసారు కదా, ఇలా తీసుకొని ఇప్పుడు దీనిని అయితే పక్కన ఉంచుకోండి. ఇప్పుడు ఇదే నెయ్యిలోకి మనం ఒక కప్పు వరకు, అంటే మీరు ఏ కప్పుతో అయితే తీసుకుంటారో ఆ కప్పు వరకు కూడా రవ్వను వేసుకోండి. ఈ రవ్వ అంతా కూడా బాగా వేగాలండి. స్టవ్ మాత్రం సిమ్లోనే పెట్టుకొని రవ్వనైతే వేయించుకోండి. రవ్వ మంచి కలర్ వచ్చి అలాగే వాసన వచ్చేటప్పుడు దీంట్లోకి మనం మరిగించుకున్న వాటర్ ఉంటాయి కదా, వాటిని అయితే పోసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా వాటర్ అన్నీ కూడా పోసుకోండి. ఇలా వాటర్ అన్నీ పోసుకున్న తర్వాత దీన్ని మొత్తం కూడా బాగా ఉడికించుకొని స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని రవ్వని ఉడికించుకోండి. ఈ విధంగా కొంచెం దగ్గర పడుతుంది. ఇప్పుడు ఈ విధంగా దగ్గర పడిన తర్వాత మనం ఏ కప్పుతో అయితే రవ్వను తీసుకున్నామో అదే కప్పుతో నేను ఇక్కడ బెల్లాన్ని తీసుకుంటున్నాను. ఒకవేళ మీరు షుగర్ని కనుక తీసుకున్నారంటే 1.5 కప్పు షుగర్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఇక్కడ బెల్లం కాబట్టి నేను ఇక్కడ 2 కప్పుల వరకు బెల్లాన్ని అయితే తీసుకున్నాను. ఈ బెల్లం అంతా కూడా బాగా రవ్వలో కలిసేంత వరకు బాగా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత దీంట్లోకి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ఇలాచీని కూడా వేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి 1 టీ స్పూన్ మళ్ళీ నెయ్యిని వేసుకొని ఇది మొత్తం బాగా కలిసేలా కలుపుకోండి. రవ్వ అన్నది ఇంకా బాగా దగ్గర పడుతుంది. ఇప్పుడు దీన్ని స్టవ్ ఆపేసుకొని దీంట్లోకి మనం ముందుగా ఫ్రై చేసుకున్న బాదం, జీడిపప్పు అలాగే కాజుని వీటన్నింటినీ కూడా వేసుకొని స్టవ్ ఆపేసుకోండి. అంతేనండి, రవ్వ కేసరి అయితే రెడీ అయిపోయినట్టే. చూసారు కదా, ఇది కొంచెం చల్లారిన తర్వాత మనం ఒక గిన్నెలోకి వేసుకున్నామంటే సరిపోతుంది. ఇప్పుడు 7వ రోజు అమ్మవారికి అయితే పులగం కూడా పెడుతూ ఉంటారు కదండి. సో 7వ రోజు అయితే పులగం. ఇప్పుడు దీనిని ప్రిపేర్ చేసుకోవటం కోసం ఒక గిన్నెని తీసుకొని ఒక కప్పు వరకు బియ్యం అలాగే హాఫ్ కప్పు వరకు పెసరపప్పును తీసుకోండి. లేదు అంటే ముప్పావు కప్పు అయినా సరే తీసుకోవచ్చు. నేనైతే ఇక్కడ హాఫ్ కప్పు వరకు అయితే పెసరపప్పును తీసుకుంటున్నాను. ఇప్పుడు దీనిని 2-3 సార్లు శుభ్రంగా కడిగేసుకొని దీన్ని వాటర్ పోసి నానబెట్టుకోండి. ఒక హాఫ్ అన్ అవర్ పాటు వీటిని అయితే నానబెట్టుకోవాలండి. ఇవి నానిన తర్వాత ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని మనం దేంట్లో అయితే రైస్ని ఉడికించుకుంటామో ఆ గిన్నెని అయితే పెట్టుకోండి. దీంట్లోకి 1 టీ స్పూన్ వరకు నెయ్యిని వేసుకోండి. నెయ్యి వేడైన తర్వాత ఒక 4 మిరియాలను ఈ విధంగా 2 ముక్కలుగా దంచిన మిరియాలను అయితే వేసుకోండి. మరీ ఎక్కువగా దంచాల్సిన పని లేదండి, 2 ముక్కలు అయితే సరిపోతుంది మిరియాలు. ఇప్పుడు దీంట్లోకి మనం నానబెట్టుకున్న పప్పు బియ్యాన్ని కూడా వేసుకొని ఒక 2 నిమిషాల పాటు వీటిని అయితే ఫ్రై చేసుకోవాలి ఆయిల్ నెయ్యిలో. ఇలా 2 నిమిషాల పాటు బియ్యాన్ని ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి మనం ఏ కప్పుతో అయితే బియ్యాన్ని పప్పును తీసుకున్నామో అదే కప్పుతో ఒక 3 కప్పుల వరకు వాటర్ని అయితే తీసుకోండి.
ఒక కప్పు బియ్యం కాబట్టి 2 కప్పుల వాటర్ని తీసుకోండి. హాఫ్ కప్పు పప్పు కాబట్టి ఒక గ్లాస్ వరకు వాటర్ని తీసుకోండి. ఒకవేళ మీరు పాత బియ్యం అయితే ఒక హాఫ్ కప్పు వరకు ఎక్స్ట్రా వాటర్నైనా సరే పోసుకోవచ్చు. ఇప్పుడు నేను మొత్తం ఇక్కడ 1.5 కప్పు బియ్యం అలాగే పప్పుకి 4 కప్పుల వరకు వాటర్ని పోసుకున్నాను. ఎందుకంటే పాత బియ్యం కాబట్టి అన్ని వాటర్ అయితే పోసుకున్నాను. మీకైతే 3 కప్పుల వరకు అయితే వాటర్ సరిపోతుంది. ఇప్పుడు దీంట్లోకి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ఉప్పును వేసుకోండి. కొంచెం చిటికెడు వరకు పసుపును కూడా వేసుకొని దీనిని బాగా కలిసేలా ఒకసారి అయితే కలుపుకోండి. ఇలా మొత్తం కూడా కలుపుకున్న తర్వాత మూతను పెట్టేసి మధ్య మధ్యలో రైస్ని కలుపుకుంటూ రైస్ అనేది అయితే ఉడికించుకోండి. ఇప్పుడు మూతను తీసి ఒకసారి చెక్ చేసుకోండి. రైస్ అయితే ఉడికిపోయిందండి. చూసారు కదా, గంటెతో చుట్టి ఒకసారి చెక్ చేయండి. రైస్ అనేది ఉడికి ఈ విధంగా కొంచెం పొడి పొడిగా అవ్వాలి, మరీ మెత్తగా ఉండకూడదు. చూసారు కదా, నేను పోసిన వాటర్కి అయితే పప్పు అలాగే బియ్యం అనేది అయితే కరెక్ట్గా ఉడికింది. అలాగే మెత్తగా మరి పలుకుగా కూడా లేదు. కాబట్టి ఈ విధంగా ఉడికించుకుంటే సరిపోతుంది. చూసారు కదా, పులగమన్నం అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు కొబ్బరన్నం 8వ రోజు మనం అమ్మవారికి కొబ్బరన్నం పెడుతూ ఉంటామండి. కాబట్టి కొబ్బరన్నం కోసం ముందుగా ఒక కొబ్బరి చిప్పని తీసుకోండి. ఈ విధంగా ముక్కలుగా కట్ చేసి మిక్సీలోనే పట్టుకోవచ్చు, లేదు అంటే మనకి కొబ్బరి గీరేది ఉంటుంది కదా, దాంతోటైనా సరే గీరుకొని ఉంచుకోవచ్చు. నేనైతే ఇక్కడ ముక్కలుగా చేసుకొని ఈ విధంగా మిక్సీ జార్లో వేసుకొని ఇలా పట్టుకున్నానండి. ఈ విధంగా బరకగా ఉండాలి. ఇప్పుడు దీనిని పక్కన ఉంచుకోండి. ఇప్పుడు మనం రైస్ని తీసుకొని ఉడికించుకోవాలి. రైస్ ఉడికించిన తర్వాత ఒక గిన్నెలో కానీ ప్లేట్లో కానీ వేసుకొని ఈ విధంగా చల్లారనివ్వండి. ఇప్పుడు స్టవ్ మీద కళాయిని పెట్టుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని వేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగా ఒక 2 స్పూన్లు పల్లీలను వేసుకొని ఇవి కొంచెం వేగనివ్వండి. ఇవి వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి కొంచెం శనగపప్పు ఒక హాఫ్ టీ స్పూన్ వరకు శనగపప్పును కూడా వేసుకోండి. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకొని వీటిని కూడా కొంచెం ఫ్రై చేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి ఒక 2 పచ్చిమిర్చిలను ఈ విధంగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే మనం జీడిపప్పు పలుకులను కూడా వేసుకోవాలి. ఇవి కూడా ఒక 2 స్పూన్ల వరకు జీడిపప్పు పలుకులను కూడా వేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా వేగిన తర్వాత దీంట్లోకి ఎండుమిర్చిని కూడా ఒకటి తుంచుకొని వేసుకోండి. ఈ పోపంతా మంచిగా పల్లీలు, జీడిపప్పు ఇవి బాగా వేగేంత వరకు ఇలా కలుపుకుంటూ వేయించుకోండి. ఇవి వేయించుకున్న తర్వాత దీంట్లోకి మళ్ళీ ఒక 2 రెమ్మల వరకు కరివేపాకును కూడా వేసుకొని, కరివేపాకు కూడా వేగిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్న కొబ్బరి ఉంటుంది కదా, దానిని కూడా వేసుకోండి.
ఇలా వేసుకొని దీన్ని మొత్తం కూడా బాగా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. కొబ్బరి అన్నది పచ్చివాసన పోయి కమ్మటి వాసన వస్తుందండి. అప్పటి వరకు కూడా నేతిలో మంచిగా కలుపుకుంటూ వేయించుకోండి. స్టవ్ సిమ్లోనే పెట్టేసి కొబ్బరి అన్నది వేయించుకోవాలి, లేకపోతే మాడిపోతుంది. ఈ విధంగా కొబ్బరి అన్నది బాగా వేగిన తర్వాత ఇప్పుడు మనం రైస్ని అయితే తీసుకున్నాం కదా, రైస్ని కూడా వేసుకోవాలి. టేస్ట్కి సరిపోను సాల్ట్ని వేసేసి మనం తీసుకున్న రైస్ని అయితే దీంట్లోకి వేసేసుకొని బాగా కలుపుకోవాలి. చూసారు కదా, కొంచెం కలర్ కూడా చేంజ్ అయింది. ఇప్పుడు రైస్ని వేసుకోండి. ఇలా రైస్ని కూడా వేసేసుకొని బాగా కొబ్బరి అలాగే తాలింపు అంతా కూడా రైస్కు పట్టేలా ఒక్క నిమిషం పాటు స్టవ్ హై ఫ్లేమ్లో ఉంచేసుకొని బాగా కలిపేసుకొని స్టవ్ ఆపేసుకోండి. అప్పుడు పోపు మొత్తం కూడా రైస్కు పడుతుందండి. ఆ ఫ్లేవర్ తినేటప్పుడు మంచిగా అర్థమవుతుంది. ఇప్పుడు దింపేసుకున్నామంటే కొబ్బరి అన్నం కూడా రెడీ అయిపోయినట్టే. ఇది చాలా ఈజీ అండి. ఒక కొబ్బరి చిప్పు ఉన్నట్టయితే మనకి ఈజీగా అయిపోతుంది ఈ రైస్ అయితే. చూసారు కదా, దీనిని ఇప్పుడు ఒక ప్లేట్లోకి కానీ లేదా ఒక బౌల్లో కానీ వేసేసుకొని మనం అమ్మవారికి నైవేద్యంగా పెట్టుకోవచ్చు. అంతేనండి, 8వ రోజు కొబ్బరి అన్నం కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు 9వ రోజు. 9వ రోజు అమ్మవారికి నైవేద్యంగా పరమన్నం పెడతారండి, బెల్లం పరమన్నం. సో దీన్ని ప్రిపేర్ చేసుకోవటం కోసం ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక 2 స్పూన్ల వరకు నెయ్యిని వేసుకోండి. దీంట్లోకి జీడిపప్పు, ఎండు కొబ్బరి, కిస్మిస్లను ఇవి వేసుకొని ఇవి కొంచెం బాగా ఫ్రై అయ్యేంత వరకు కూడా స్టవ్ సిమ్లో ఉంచేసి మంచిగా ఫ్రై చేసుకోండి. ఈ విధంగా ఫ్రై అవ్వాలండి. ఇప్పుడు దీనిని ఒక గిన్నెలోకి తీసుకొని కానీ లేదా స్టవ్ ఆపేసి పక్కన ఉంచుకోండి. ఇప్పుడు ఒక టీ గ్లాస్ వరకు బియ్యాన్ని తీసుకొని శుభ్రంగా కడిగేసి వాటర్ పోసేసి నాననివ్వండి. బియ్యం నానిన తర్వాత మనం స్టవ్ మీద ఒక గిన్నెని పెట్టుకోండి. ఇప్పుడు దాంట్లోకి 2 కప్పులు, అంటే మనం ఏ కప్పుతో తీసుకున్నామో ఆ కప్పుతోటి ఒక 2 కప్పుల వరకు నీళ్ళు, అలాగే 5 కప్పుల వరకు పాలను తీసుకోండి. పాలు పొంగిన తర్వాత దీంట్లోకి బియ్యాన్ని వేసుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ రైస్ అన్నది ఉడికించుకోండి. ఇప్పుడు దీంట్లోకి హాఫ్ టీ స్పూన్ యాలకుల పొడిని కూడా వేసుకొని ఈ విధంగా రైస్ అన్నది ఉడికించుకోండి. ఇప్పుడు రైస్ని చెక్ చేసుకోండి. చూసారు కదా, ఈ విధంగా మెత్తగా అవ్వాలి, పలుకైతే ఉండద్దు. ఇప్పుడు ఇలా ఉడికిన తర్వాత మరీ గట్టిగా అయిన తర్వాత బాగా దగ్గర పడ్డదాకా ఉంచొద్దండి. ఈ స్టేజ్లో ఇప్పుడు స్టవ్ ఆపేసుకొని దీన్ని పక్కన దించుకోండి. ఈ విధంగా పక్కకు దించేసుకొని ఒక్కసారి గంటతో బాగా కలుపుకోండి, ఆవిరి అన్నది పోతుంది.
ఆవిరిపోయిన తర్వాత దీంట్లోకి మనకి సరిపోను బెల్లాన్ని తురుముకొని వేసుకోవాలి. నేనైతే పావు కిలో సగం వరకు బెల్లాన్ని అయితే వేసుకున్నాను. ఇలా వేసుకోవటం వల్ల పాలన్నది విరగవండి అస్సలు. అలాగే ఆ వేడికి బెల్లం కూడా కరుగుతుంది. అందువలన నేనైతే ఈ విధంగా వేస్తూ ఉంటాను. ఇప్పుడు ఈ బెల్లాన్ని వేసుకున్న తర్వాత ఇదంతా కూడా బెల్లం అలాగే రైసు కలుపుకోండి బాగా. అప్పుడు బెల్లం అన్నది రైస్లో కలిసిపోయి బాగా కరిగిపోతుంది. ఈ విధంగా కలుపుకొని మూతను పెట్టేసి ఒక 5 నిమిషాలు పక్కన ఉంచుకోండి. ఈ లోపల ఆ వేడికి బెల్లం అన్నది కరిగిపోతుంది. ఇప్పుడు మూతను పెట్టేసి పక్కన ఉంచుకోండి. ఇప్పుడు మూతను తీసి చెక్ చేయండి. చూసారు కదా, బెల్లం అన్నది పూర్తిగా కరిగిపోయింది. ఇప్పుడు దీన్ని ఒక్కసారి మళ్ళీ కలుపుకొని మనం ముందుగా ఫ్రై చేసుకున్న జీడిపప్పు, బాదం, కిస్మిస్లు, ఎండు కొబ్బరి ఉన్నాయి కదా, వాటిని వీటిలోకి వేసుకున్నామంటే బెల్లం పరమాన్నం అన్నది అయితే రెడీ అయిపోతుందండి. చాలా సింపుల్గా చేయొచ్చు ఈ అన్నాన్ని అయితే. కాబట్టి దీన్ని అమ్మవారికి నైవేద్యంగా పెట్టామంటే సరిపోతుంది. ఈ 9 రకాల నైవేద్యాలను కూడా అమ్మవారికి ఎంతో ఇష్టమైనవి అండి. ఒక్కొక్క రోజు ఒక్కొక్క అమ్మవారికి అయితే పెడుతూ ఉంటారు. మనకి ఏ నైవేద్యం అయితే వస్తుందో అమ్మవారికి మనస్ఫూర్తిగా అది పెట్టామంటే సరిపోతుంది. చూసారు కదా, ఇవన్నిటిని కూడా ఒకసారి మీరు కూడా ట్రై చేసి అమ్మవారికి అయితే ప్రసాదంగా పెట్టుకోండి. అలాగే అమ్మవారి దయ ఎప్పుడూ మీతోనే ఉండాలని కోరుకుంటూ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.